Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 3/11/2023 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు రాజు కడి రేటు?
85 చెప్పిన.
85,000, 85,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? అన్నీ కలిపినాయి. బౌద్ధనానికి గెలైతే గ్యారంటీ ఇస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఆరేకల్ గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్తారు.
93
93915944 last 04. Right.
చెప్పా నాయనా, నీకు మొక్కాను మొక్కాము రా.
ఏం చెప్పినా కడి రేటు?
82 చెప్పాను.
82,000, 82,000కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, బాగుతున్నానా గెలలైతే?
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసుకున్నా.
కోసిగి వేసేసి వ్యాపారమా?
వ్యాపారం.
రైట్. ఇది ఒక్క జత అయినా ఈ వారానికి ఇంకేం పట్టుకొచ్చినావా?
ఇది ఒక జత.
ఈడ పోయినా మరి ఎక్కడ పోతావా అబ్బా? వ్యాపారస్తులు మరి వారి గురించి. ఫ్రెండ్స్ అలాంటి ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి?
అమ్మ.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
80 చెప్పినాం.
80,000, 80,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏనా పళ్ళు ఉన్నాయి? అన్ని కలిపినాయి?
కలిపినాయి.
అన్ని కలిపినాయి. బౌద్ధనా గిలాలు?
పోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మర్చేడు.
కమ్మర్చేడు గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం.
ఆలూరు మండలమనా? మీ పేరు?
నరసింహ.
మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ తెలియదు మా దీంట్లో.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 8977068166, 8977068166 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి ఎద్దులైతే మనకు మీడియం సైజులో కనిపిస్తున్నాయి కదా, ఇంకొకటి నేరుగా మాట్లాడుకోండి.
ఇంకా తక్కువ కొడతారా? ఏమో సార్ అడిగితే ఏమంటావు?
ఏనా మీదేనా ఇది?
అవునమ్మా, అదే.
ఒక్కటే ఉందా?
ఎక్కడ?
యా పక్క వస్తుంది గెలంలో ఇది? సేద్యంలో?
కుడి పక్క వస్తుంది.
కుడి పక్క వస్తుంది. ఏం చెప్పిన ఇది రేటు?
60,000 చెప్పాము.
60,000 చెప్తున్నారు. 60,000కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సేద్యం పండ్లకు కూడా రైట్ సైడ్ వస్తుందట. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇక్కడ కౌతాళం.
పక్కన పల్లె?
అదే కౌ లేదు, కౌతాళమే.
కవతలమే. రైట్.
88 97 31 33
8897313302. కుడిపక్క అయితే గ్యారంటీనే కదా.
పక్క గ్యారెంటీ.
ఈ విధంగా ఉంది, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం ఒక్కటి కలిపినావా? ఒక్కటి కలిపినావు. రెండు కలిపి ఏం చెప్పినావు ఇప్పుడు?
65 చెప్పాను.
65,000, 65,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
అనువాల అనువాల.
అనువాల్. వ్యాపారమా?
5,000.
1,05,000, 1,05,000 ప్లస్. మరి ఇక్కడ మనకు మంచి సైజులు గల కిలారి ఎద్దులు అంటే మరి కొనుగోలు అయితే చేయడం జరిగింది. మీరు అమ్మినోళ్ళ కొన్నోళ్ళ?
కొన్నోళ్ళం.
కొన్నోళ్ళ.
1,05,000.
మీ పేరు?
బాబా ఫక్రజ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుత్తి.
గుత్తి వేసేసారు. మీరు సేద్యానికి తీసుకున్నారా?
సేద్యానికి తీసుకున్నాం.
రైట్. నేను ఎద్దులు మరి ఎట్లుండే సంత ఏమైనా కలిసేవినా లేదా రేట్లు?
రేట్ అప్పా, రేట్ డౌన్ అయిపోయింది పూరా.
ఎద్దులు రేట్లు డౌనా, ఎద్దులు డౌనా?
ఎద్దులే డౌన్ అయిపోయినాయి.
ఎద్దులే డౌన్ అయిపోయినాయి. మరి సొమ్ము అయితే రేట్ అట్లే ఉన్నదంటారా, ఏమన్నా తగ్గేదంటారా?
తగ్గేదప్పా.
తగ్గేదే. మరి సీజన్ బట్టి ఒకటి 30, ఒకటి 40 ఎద్దులు కదా.
పోవాలప్పా.
1,05,000కి తీసుకున్నాం.
ఇప్పుడు 1.5 తీసుకున్నారు. సీజన్ టైం 6 రూపాయలతోనే ఉన్నాయి. రైట్. ఏనా ఒకటేనా?
అమ్మికి కొన్ని కాదు.
ఏనా ఒక జత రెండు జతలు?
రెండు జతలు.
ఏనా ఈ రెండు జతలు ఉన్నాయి.
రెండు జతలు.
ఇవేం చెప్పిన కాడి రేటు?
ఇవి 90 చెప్పిన.
ఇవి 90,000, 90,000 చెప్తున్నారు. ఇవి ఇవి 62,000, 62,000 చెప్తున్నారు.
ఇవి 62 చెప్పిన.
మరి రెండు జతలు అన్ని పళ్ళు కలిపినాయినా?
అన్ని పళ్ళు.
రెండుకు బాగోతాయి గిలాలు అయితే.
ఏ గ్యారెంటీ
నమ్మకంగా అయితే ఎవరన్నా వస్తే కూడా కట్టుకొని చూసి మాట్లాడచ్చు. మీ నెంబర్ చెప్పండి.
96 96 52 20 96 67.
90 96 52 20 96 లాస్ట్ 67. ఫ్రెండ్స్, అన్నవారి లొకేషన్ మనకు తెలిసిన విషయమే. మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏం చెప్పిన రేటు? 60,000. ఏనా పళ్ళు అన్నీ అన్నీ కలిపింది. యా పక్క వస్తాయి గెలంలా? రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? బంటపల్లి. ఏది మండలం దాది? బంటకుంట మండలం, కౌతల మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 77804811 లాస్ట్ 33. ఏనా
మన కాదప్పా.
అక్క అన్నవాళ్ళు ఏం చెప్పినావు రేటు? 90,000, 90,000. మంచి సైజు గల సీమ కట్టని చెప్పుకో. అన్నీ కలిపినట్టే లెక్క. ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుంద కడనే కింద ఇచ్చినారా?
పైన అప్పుడు
మంచిది. వారి గురించి మీకు తెలిసిన విషయమే వ్యాపారం అన్నమాట.
98 66
98 66 11 64 లాస్ట్ 87.
11 64 87.
మరి ఎద్దులపై ఎవరికైనా కావాలంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయొచ్చు.
చెప్పేది నేను ఏదో ఉన్నింది ఉన్నింది చెప్తాను.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
64.
64. ఫ్రెండ్స్, మరి మంచి సైజులో కనిపిస్తున్నాయి మీకు. 64, 64,000. మరి మరి రేటు కూడా.
కందుకూరు.
ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
సాతున్నారు అన్నీ ఉండవు అన్నీ.
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
సాత్
సాతునూరు నుంచి వచ్చారు. రైట్. నెంబర్ చెప్పినా మీది?
ఏం నంబరు?
ఎవరు అసలా?
రైతు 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 రైతు
రైట్
చెప్పు మనం.
అన్నా ఉన్నింది ఉండదు చెప్పేది విను.
ఉండేది ఉంది.
అవన్నీ వద్దు, 52 51 అవన్నీ వద్దు.
బాగుంది అనుకోండి బాగా.
అడిగిరా పోయారు ఏమన్నా 50 ఉండు ఉండు ఉండు, ఉండు.
మూడు చెప్పిన 53.
దండిగా ఉన్నాయి డంగరాలు.
మొత్తం పెద్ద మనిషా, నేను ఏం చెప్పాను?
డంగరాలు దండిగా ఉన్నాయి.
60 ఇచ్చాలని చెప్పాను కదా అన్న, ఇంకా
వద్దు, నేను అమ్ముకోనేనా నీ సొమ్ము పాపం.
రైట్. ఫ్రెండ్స్, మరి అదేమో ఎద్దు కుంటబడిందంట, మరి అందుకే బేరం తక్కువ చెప్పి మాట్లాడుతున్నారు వారి వ్యాపారస్తులట.
ఇది ఏమన్నా పళ్ళతో ఉందా? ఇది అన్ని కలిపినట్టే లెక్క.
వేసేదే.
రెండు ఒకటి వస్తే కూడా ఒకటి మాట్లాడుకోవచ్చు. రెండు కలిపి ఏం చెప్తున్నారు రేటు?
66.
66,000, 66,000కి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అవి ఇంకా దూడలు రావాలంటే నెల పడుతుంది.
నెల
కిలారి దూడలు. జాతరలు అయితే ఇప్పుడు ఏం స్టార్ట్ కాలే, అయినా ఏం స్టార్ట్ కాలే.
కాలే.
అయితే మాత్రం దుమ్మిడిస్తారు. రైట్. సీమగు నీవేనా?
కాదన్న, ఎవరు పట్టించుకోరా.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఈ వారం మరి ఏం పెద్ద సైజులో ఏం రాలేదని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏమో మీవేనే? ఏం చెప్పినారు కడి రేటు?
85.
85,000, 85,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు?
RR.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. బౌద్ధనా కిలోలు.
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నవలేకర్.
నవలేకల, పెద్దకొడూరు మండలమా, కర్నూలు జిల్లా.
పెద్దకరమ్మ.
మీ నెంబర్ చెప్పండి.
81 21 19 17 16.
81 21 19 17 లాస్ట్ 16. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటి వెనక భాగాలు చూద్దాము. రైట్, కనపడండి అబ్బా.
తీసాలే అట్లనే.
ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
అవును, ఒకటి పోయిందన్న.
ఈడ పైన ఏం చెప్పినారు ప్రసంగం ఒకటికి రేటు? ఇది ఒకటి ఏం చెప్పినారు అంటున్నా?
46 చెప్పినాం.
46,000, 46,000 ఫ్రెండ్స్. మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. యాపక్క వస్తుంది గెలంలో ఇది? రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకుని.
కోసిగి వ్యాసెస్. మీ నెంబర్ చెప్పండి.
నా నంబరు 70 19 77
70 19 77 94 52. ఒకవేళ ఇటు పోకపోతే ఇంటికాడికి వస్తే గెలం కట్టి చూపిస్తావు కదా. ఎంత కడుతున్నారు చూద్దాము. ఏదైతే మనకు మీడియం సైజులోనే కనిపిస్తుంది. మీవేనే? ఏం చెప్తున్నారు కాడి రేటు? బయటికి పోయినా. రైట్. పైన ఎట్లా? ఒకటి తక్కువ 70. Can can లాభ ఫోన్ చేసి 80కి అమ్ముతామని చెప్పు. ఇంకా
మొత్తం 88 చెప్తే.
ఓన్లీ 88,000, 88,000. ఏనా పళ్ళు?
ఆర్ఆర్ బల్.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయి. గెలల భరోసా?
బాగా ఫుల్ గారు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ మన అదే అదే 99 వారిని.
ఇక్కడ ఆదోని. సోమవారం నాడు ఈ దుడ్లు.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మరి అంతా మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. రైట్.